అందరికీ నమస్కారములు. బ్రహ్మర్షి సుభాష్ పత్రిజ పత్రిజీ గారి ఆశీర్వాదంతో, అలాగే మాత స్వర్ణమాల అమ్మగారి దివ్య మార్గదర్శనంలో కూడల సంగమ అంటే మూడు నదులు ఒకే చోట కలుస్తున్నాయి. కృష్ణ, మలప్రభ, ఘటప్రభ. ఈ మూడు నదులు ఒకే చోట కలిసిన చోట ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బసవಣ್ణ అని చెప్తే బసవేశ్వరుడు అని చెప్తారు. అక్కడ ప్రతి ఊర్లోనూ ఆయనకి ఒక వీధి ఉంటుంది, ఇంట్లో ఒక ఫోటో ఉంటుంది. అంత గొప్ప ఆధ్యాత్మికవేత్త ఐక్యమైన చోట మూడు రోజులు కర్ణాటక మహిళా ధ్యాన మహాచక్రం ఒకటి జరుపుకుంటున్నాము. సో ఇది పత్రిజీ యొక్క ఆశయం, పత్రిసార్ యొక్క ఆశయం ఇది. ఎందుకంటే దాదాపు రెండు టూ ఇయర్స్ బ్యాక్ సార్ గారు అక్కడికి విజిట్ చేసినప్పుడు ఇక్కడ బసవణ్ణి పిలుస్తున్నాయా, ధ్యాన బసవణ్ణి పిలుస్తున్నాడు అని చెప్పేసి అందరికీ మెసేజ్ చేశాడు. అది ఈ రోజుకి మేనిఫెస్ట్ అయింది. సో అందరూ తప్పకుండా రావాలని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. జనవరి ఇదే ఇదే నెలలో జనవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది మూడు రోజులు ధ్యాన మహాచక్రం జరుగుతుంది. అలాగే ఆంధ్ర నుంచి వచ్చే వాళ్ళకి సపోజ్ విజయవాడ, విశాఖపట్నం, అనంతపూరు, తిరుపతి, అమరావతి ఎక్స్ప్రెస్ రెండు ట్రైన్స్ ఉన్నాయి. దాంతోపాటు Hubli express, Vijayawada to Hubli express మూడు ట్రైన్లు వస్తున్నాయి డైరెక్ట్. మీరు గదగ్ దిగేసి గదగ్ నుంచి కూడల సంగం రావచ్చు. సో ఇది మొత్తం డీటెయిల్స్ పాంప్లెట్స్ అక్కడ స్టాల్లో పెడతాము. దయచేసి ప్రతి ఒక్కరు తీసుకోండి, అంత డీటెయిల్స్ దాంట్లో ఉంది. కన్నడలో రజిత మేడం చెప్తున్నారు.